ఇంధన పొదుపు దేశ ఆర్థిక ప్రగతికి మలుపు లాంటిదని సదుం ట్రాన్స్కో ఏఈ చంద్రశేఖర్ అన్నారు. చిత్తూరు జిల్లా సదుం ట్రాన్స్కో కార్యాలయం ఎదుట సోమవారం జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఈ చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యుత్ను ఆదా చేసి భావితరాలకు భరోసా ఇద్దామని అన్నారు. అనంతరం ఇంధన పొదుపుపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో సిబ్బంది ధనశేఖర్, మల్లయ్య, హరి, డ్యూటీ ఆపరేటర్లు ప్రవీణ్ కుమార్, మల్లికార్జున, జయశంకర్, ఫీల్డ్ అసిస్టెంట్లు బావాజీ, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.